మీకు ఏదో జరిగిపోతుందని భయాలు. అక్కడ మీ భయాల్ని గండ్రగొడ్డలతో నరకాలి. ఎందుకంటే ఆ గొప్ప స్థాయికి వెళ్తున్నప్పుడే మీ దగ్గరకు వస్తున్నాడు భగవంతుడు, మీతో ఉంటాడు. ఇంకా భయం ఎందుకు? ఎన్నటికీ ధ్యానంలో ఏది జరిగినా సరే భయాలు మాత్రం ఉండొద్దని 100కి 1000 సార్లు మననం చేసుకొని స్థిరం చేసుకోండి ఆ అభిప్రాయాన్ని. కళ్ళు మూసుకున్నప్పుడు మీరు మీ అనుభూతి పొందిన నిశ్చింతను చూసి మీరు ఒంటరిగా ఉన్నారని అనుకోకండి. భగవంతుడు మీతో ఉన్నాడు. ఆయన లేడని మీరు ఎందుకు అనుకుంటున్నారు? ఆకాశం సంగీతంతో నిండి ఉంది. దాన్ని రేడియో మాత్రమే పట్టుకోగలదు. లేకుంటే ఆ సంగీతం గురించి మీకు తెలియదు. అంటే రేడియో ద్వారా మనం వింటాం ట్యూన్ చేసినప్పుడు, అక్కడి నుంచి పంపించింది. అట్లానే భగవంతుడి విషయం కూడా మనం ధ్యానంతో ట్యూన్ చేస్తే మనకు తెలిసిపోద్ది అనమాట. భగవంతుడి విషయం కూడా అంతే. ఆయన మీ జీవితపు ప్రతిక్షణం మీతోనే ఉన్నాడు. అయినప్పటికీ దాన్ని సాక్షాత్కరించుకునే ఒకే ఒక మార్గం ధ్యానం చేయటం. మీలో ధ్యానం చేస్తున్న వాళ్ళు ఇంకా గాఢంగా చేయాలి. మీలో ఉన్న భగవంతుడి సాన్నిధ్యాన్ని వాస్తవంగా కొంచెమైన అనుభూతి పొందేదాకా నిద్రపోకండి. దాని అద్భుతమైన రహస్యాన్ని మీరు కనుక్కునేదాకా ఆ అంధకారంలోకి చొచ్చుకుపోయేలా చూడండి. అలా చేశారు యోగానంద గారు. అంత విపరీతమైన సాధనలు మొత్తం తెలుసుకునే వరకు అంత చేశారనమాట. అందుకనే అలాంటి మాటలు మనకి, అదే మాటల్ని మళ్ళీ మనం కూడా అలా చేయాలని ఆయన చేసిన అనుభవానికి సంబంధించిన మాటలు మనకు చెప్తున్నారు. మీకు ఉత్సాహాన్ని కలిగించడానికి ఈరోజు నేను అతిచేతన స్థితిలో పొందిన ఒక అనుభూతిని గురించి మీకు చెబుతాను. మౌంట్ వాషింగ్టన్ గ్రంథాలయంలో నేను కూర్చొని ఉన్నాను. అప్పుడు సమయం దాదాపుగా 4 గంటలైంది. హఠాత్తుగా నా శ్వాస మాయమైంది. కరెక్ట్గా ఇప్పుడే చెప్పుకున్నాం, శ్వాస మాయమైతే భయపడుతున్నారు కదా కొందరు, అవి ఎట్టి పరిస్థితులు పెట్టుకోకుండా భయాలని చెప్పి. అదే పాయింట్ ఇక్కడ వచ్చింది మరలా యోగానంద గారు చెప్తున్నారు. హఠాత్తుగా నా శ్వాస మాయమైంది. నా అవయవాలు జడమయ్యాయి. మరణించే క్రమాన్ని నాకు నేను చూసుకున్నట్టుగా గమనించాను. అంటే మరణించేటప్పుడు ఎలాంటి స్థితులు శరీరానికి వస్తే అవి అన్నమాట. అవి వస్తుంటేనే భయపడుతున్నారు ఈ పిరికి ధ్యానులు. భయపడొద్దని నేను అనేకసార్లు చెప్తున్నాను. చూసుకుంటున్నట్టుగా గమనించాను. శ్వాస కదలిక నా శరీరాన్ని విడిచిపెట్టాయి. అయినప్పటికీ నేను తెలివితోనే ఉన్నాను. సావు తాలూకు ఈ అనుభూతి ఎంతో అద్భుతమైనది. నా శరీరాన్ని ఈ ప్రకృతి అంతటిని విశ్వచలన చిత్రంగాను భగవంతుడి వెలుతురు నుంచి తారైనట్లుగాను నేను చూశాను. ఆనందంతో నేను అరిచాను. ఆయన భయపడలా, ఆనందం, విపరీతమైన ఆనందం, ఆ ఆనందంతో అరిచారట.
ఎలాంటి ఆనందం? చావు తాలూకు అనుభూతి ఎంతో అద్భుతమైనది. నా శరీరాన్ని, ఈ ప్రకృతి అందరినీ విశ్వచలన చిత్రంగాను, భగవంతుడి వెలుతురు నుంచి తయారైనట్లుగాను నేను చూశాను. ఆనందంతో నేను అరిశాను, చావనేది లేదు ఈశ్వరా, చావనేది లేదు ఈశ్వరా, ఈ ప్రపంచం మొత్తం ఒక చలనచిత్రం తప్ప మరేమీ కాదు. చలనచిత్రం అంటే అది నిజం కాదు, మాయ. చలనచిత్రం చూసిన చెప్పి నిజం అనుకుంటాం, అనుభూతి పొందుతాం, కానీ నిజం కాదు కదా, అట్లా అనమాట. రాజు తన సింహాసనం మీద కూర్చొని ఆహా నేను రాజును అని అనొచ్చు, కానీ మృత్యు ఒక్క దెబ్బ వేయనుండి అతడు పోతాడు. సృష్టిలోని అన్ని రూపాల్లోనూ పరమాత్మను అనుభూతి పొందేవాడు నిజమైన రాజు. చావు అతన్ని భయపెట్టదు, ఎందుకంటే దాన్ని అతడు దైవరాజ్యానికి రాజద్వారంగా చూస్తాడు, అనుభూతి పొందుతాడు. అయినా సరే భయపడకుండా ఆ దైవం ఆ అనుభూతి ఇచ్చింది కాబట్టి ఆ దైవాన్ని చూస్తాడు తప్పితే ఆ భయానికి లోను కాడనమాట. అట్లా దైవ రాజ్యానికి రాజద్వారంలాగా చూస్తాడు. ఆ స్థితిలో వచ్చినా, ఆ స్థితిలో ఎన్నిసార్లు వచ్చినా అలానే చూస్తాడు. లేదా ఆ స్థితుల ద్వారా దైవానికి నేను చేరుకుంటున్నాను, ఇక నాకు ఈ శరీరం విడిచిపెడుతున్నాను అని తెలిసినా, అది నిజంగా జరుగుతున్నా సరే భయపడ్డానమాట. ఎదురా ధ్యానం అంటే, ఎదురా జ్ఞానం అంటే, ఎదురా సాధనలో అంతిమంగా జరగాల్సింది అని తలుస్తాడు తప్పితే భయపడడు.